ఉందంట?
రైతులకి ఏంది లేదు, ఎత్తిపోయిన రైతులంతా ఏం లేదు.
ఆ.
జగన్ సార్ మళ్ళీ వస్తే మాకు బాగుంటుంది.
అంతేనా? గిట్టుబాటు ధర లేవా?
ఏటివి లేవు, ఏటివి లేవు.
ఆ.
పంటలన్నీ అన్నీ ఇదైపోయినాయి.
ఆ. ఏం వేస్తారు ఇక్కడ?
ఏం జ మడిను చెనిక్కాయ, చెనిక్కాయ సార్ వర్షాలు ఎక్కువై అంతా వెళ్ళిపోయింది.
ఆ. ఆ. అంతా పోయింది. ఆ, ఆ.
మళ్ళీ జగన్ సార్ వస్తే మాకు బాగుంటుంది.
ఆ. ఇంకా వాటర్ గీటర్ అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి బాగా. మా జగన్ వస్తే అన్నీ వస్తాయి.
జగన్ ఆ, ఏ ఏరియా మీది?
మా ధర్మవరం దగ్గర రావుల చెరువు, ధర్మవరం మండలం.
రాయలసీమ. ఆహా. మరేంటి జగన్ గారు అక్కడ కేతిరెడ్డి గారిని వాడగొట్టినారండి?
ఏం మామూలే, అదే చేసినారు.
ఆ. ఆ?
మళ్ళీ వస్తాడు కేతిరెడ్డి, మళ్ళీ గెలుస్తాడు, మళ్ళీ గెలుస్తాడు.
కేతిరెడ్డి వస్తాడా? ఆ. ఇప్పుడు సత్యకుమార్ వచ్చినాడుగా, ఏం చేయట్లేదా?
ఏంది చేయలేదు సత్యకుమార్, ఎక్కడున్నాడో ఎక్కడ పోయినాడు అడ్రస్ కనపడలే, అది మగమే లేదు, అది రూపమే చూసిండే.
ఆ. ఆ, వచ్చింది. ఆ? మీరా? ఆ, మరి అయినా గెలిచాడేంది?
గెలిచినాడు, అప్పుడు ఏం చేసినారు, ఎందుకు గెలిచినాడు.
ఆ.
మళ్ళీ వచ్చే మా జగనే, జగన్ వస్తే బాగా చేస్తాడు.
ఆ.